హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు స్టోరీ చెప్పబోతున్నా. స్టోరీ వినే ముందు నా ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే కథ విందామా? అనగానగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పిట్టే. ఆ పిట్టే పేరు బిట్టు. బిట్టు ఎప్పుడు సంతోషంగా అడవిలో మొత్తం పాట పాడుకునే తిరుగుతుంటుంది. అలా తిరుగుతుంటే ఒకరోజు బిట్టుకు ఒక పువ్వు కనబడుతుంది. పువ్వు చాలా అందంగా ఉంటుంది. అయితే బిట్టు ఆ పువ్వు దగ్గరికి వెళ్తుంది. పువ్వు దగ్గరికి వెళ్తే ఆ పువ్వు నుంచి మంచి స్మెల్ వస్తుంది. బిట్టుకు నచ్చుతుంది. బిట్టు ఏం చేస్తుంది, ఆ పువ్వును తన గూట్లోకి తీసుకెళ్తుంది. అప్పుడు ఒక రాత్రి అయినప్పుడు ఆ పువ్వు నుంచి ఒక శబ్దం వస్తుంది. బిట్టుకు భయమవుతుంది. ఆ పువ్వు నుండి పరి వస్తుంది. బిట్టు ఆ పరిని చూసి భయపడుతుంది. ఆ పరి అంటది, బిట్టు నువ్వు ఏం భయపడకు, నేను నీకు మంచి చేస్తాను అని చెప్తుంది. నీకేమైనా కోరికలు ఉన్నాయా అని బిట్టును అడుగుతుంది. బిట్టు ఇట్లా చెప్తుంది అన్నమాట, ఈ అడవిలో ఎవ్వరు నాతో స్నేహపూర్వకంగా ఉండరు, అందరు నన్ను చీదరించుకుంటారు, నాకు చాలా బాధ కలుగుతుంది అని అంటది. అయితే పరి ఏమంటది, సరే ఈ రోజు నుంచి నీతో అందరూ స్నేహంగా ఉంటారు, నీకు ఆ వరం ఇస్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. బిట్టు ఒకరోజు అడవిలో తిరుగుతుంటే పులి కనబడుతుంది. పులి దగ్గరికి వెళ్తుంది. పులి దగ్గరికి వెళ్తే ఏమవుతుంది, ఫసక్ చేస్తుంది, చంపేస్తుంది కదా ఏ దేన్ని చూసినా. బిట్టుకు భయపడకుండా భయపడకుండా పులి దగ్గరికి వెళ్తుంది. పులి బిట్టును చూడంగా చాలా సంతోషంగా స్నేహపూర్వకంగా మాట్లాడుతుంది. బిట్టుకు నచ్చుతుంది. అయితే బిట్టు అట్లా అడవిలో ఉన్న అన్ని జంతువుల దగ్గరకు పోతుంది. అడవిలో ఉన్న జంతువులన్నీ బిట్టుతోని ప్రేమగా మాట్లాడతాయి. బిట్టుకు చాలా సంతోషం కలుగుతుంది. అయితే ఈ కథల నీతి ఏంటంటే, మనం మంచి కోరుకుంటే మనకు మంచే జరుగుతుంది, చెడు కోరుకుంటే చెడే జరుగుతుంది. మీకు ఈ స్టోరీ నచ్చితే కామెంట్స్ రూపంలో చెప్పండి. నా ఛానల్ని అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.